AM రత్నం గారిది ఒక వీడియో చూశాక నాకు అనిపించింది, సినిమా నిర్మాతను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తి పైన ఉంటుంది. సినిమా ప్రొడక్షన్ అనేది చాలా టఫెస్ట్ జాబ్. Because ఎందుకంటే ఎంతమంది ఊరకు తింటారో అర్థం కాదు, ఎంతమంది పూర్తి స్థాయిలో మన సినిమా కోసం నిజంగా నిజాయితీ కష్టపడతారో అర్థం కాదు. ఓ రకంగా చెప్పాలనుకుంటే వేస్ట్ ఆఫ్ మనీ చాలా అవుతూ ఉంటుంది. మన కళ్ళెదురుగానే వేస్ట్ అవుతున్నా కూడా మనం పూర్తి స్థాయిలో అన్నీ తెలిసి పూర్తిగా మనం నష్టపోతామని తెలిసి కూడా సినిమా ఇండస్ట్రీలో పెట్టుబడి పెట్టేవాళ్ళు. అది సినిమా మీద ప్యాషన్తోనే పెడతారు. ఇక సినిమా మీద హోప్ ఎలా ఉంటుందంటే, ఆ ప్యాషన్ అనేది మనం తీసే చెత్త సినిమాను మంచి సినిమా అని తెలియదు. మనం ఏదో ఒక గొప్ప సినిమా తీయబోతున్నాం, అది రేపొద్దున రికార్డ్స్ రికార్డ్స్ కొడుతుంది అనే నమ్మకంతో ఆ ప్యాషన్ అనేది అలా ఉంటుంది. రేపొద్దున అది అట్టర్ ఫ్లాప్ అయిపోయిన తర్వాత సినిమా నిర్మాతలు ఎంతోమంది నిజాయితీగా చెప్పాలనుకుంటే వాళ్ళు ఇబ్బందులు పడరు. ఇంకా నేను కొన్ని కొన్ని మాటలు ఇక్కడ మాట్లాడలేను. Because ఏ ఒక్కరిని నేను కించపరచాలి, ఏ ఒక్కరిని నేను పెంచాలని కాదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ హరిహర వీరమల్లు అనండి, గేమ్ చేంజర్ అనండి, లేకపోతే లైలా అనండి, లేకపోతే గతంలో ఏదైతే నిర్మాతలు ఏదైతే వాళ్ళ కష్టంతో తీసుకొచ్చి పూర్తి స్థాయిలో జనాల్లోకి ప్రజల్లోకి సినిమాని తీసుకొచ్చి వాళ్ళ ప్యాషన్ అనేది అక్కడ తీసుకొచ్చి పెడుతుంటే, మీలాంటి కొంతమంది వ్యక్తులు దయచేసి సినిమా ఫంక్షన్స్లో పొలిటికల్ టాక్స్ అనేది అసలు వద్దు, దయచేసి వద్దు అసలు. ఎందుకంటే ఈరోజు AM రత్నం గారి ఒక వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. ఆ వీడియో అయితే చాలా బాధింపుగా ఉంది. నిజంగా ఎంత బాధిస్తుందంటే ఆ వీడియో, AM రత్నం గారి డబ్బులు వచ్చినా రాకపోయినా పూర్తి స్థాయిలో మన ఎవరూ సంబంధం లేదు, పవన్ కళ్యాణ్ గారికి సంబంధం లేదు. అంతిమంగా బాధపడాల్సింది ఆయనే. AM రత్నం గారికి ఈ సినిమా లాసా లాభం అని చెప్పుకోవాల్సింది, చెప్పాల్సింది కూడా ఆయనే. మనకి చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పుకోవాల్సిన మనస్తత్వం వ్యక్తిగతంగా ఆయనే చెప్పుకోవాలి. కానీ ఆ వీడియో మాత్రం నాకు ఎందుకు బాధేసిందో కూడా నేను చెప్తాను వినండి.
ఫైనల్ గా మీరు హ్యాపీగా సార్? అదే ప్రేక్షకులు హ్యాపీ అండి, చాలా హ్యాపీగా ఉంది. చాలా మంచి మూవీ.
ఆ వీడియోలో ఒక జర్నలిస్ట్ వచ్చేసి లేకి ఫైనల్గా మీరు హ్యాపీయా సార్ అని చెప్పి AM రత్నం గారిని అడిగితే, AM రత్నం గారు ఒకసారి ఇలా చూసి నవ్వుతాడు. నవ్వంగానే AM రత్నం గారు హ్యాపీగా ఉన్నాడా, బాధగా ఉన్నాడా, లేకపోతే ఎలా ఉన్నాడా ఇది అని చెప్పాలి. ఆయన చెప్పాల్సింది పోయి పక్కన వ్యక్తి చెప్తాడు. ఆయన చెప్పాలి, because ఆయన సినిమా ఉత్సాహంగా ఉండాలి ఆయన ఈ టైంలో. ఒకవేళ నిజంగా హిట్ ఫ్లాప్ ఆయన తీసి పక్కన పెట్టండి. కానీ ఈరోజు ఆ వీడియోలో నేను ఆయన్ని ఎక్కడా తగ్గించట్లేదు, అట్లని చెప్పి ఆయన్ని ఇబ్బంది పెట్టే మాటలు కూడా ఏం మాట్లాడట్లేదు. ఒక నిర్మాత బాధ అనేది అర్థం చేసుకోవాలి ఆ సినిమాకి సంబంధించిన ప్రతి ఒక్కరు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు సక్సెస్ మీట్లో, బాయ్కట్ చేస్తారా నాకేం ఫరక్ పడదు. ఇప్పుడు ఫరక్ పోయింది ఎవరిది? ఇప్పుడు ఫరక్ పోయింది ఎవరిది? వాస్తవంగా మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారి సినిమాలు వైసీపీ అన్నోడు అవ్వనండి, టీడీపీ అవ్వండి, ఎవడైనా కానీ చూసిన వాళ్ళ గతంలో పవన్ కళ్యాణ్ గారితో సినిమా అనేది ఒకప్పుడు పూర్తి స్థాయిలో నష్టాలనేవి వచ్చేది కాదు, దానికైనా వస్తే ఎంత అటర్ ఫ్లాప్ టాక్ అయినా వచ్చినా కూడా అనేవాళ్ళు. ఈరోజు అదే పరిస్థితి పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు లేదు? ఎందుకు లేదు? మీ వీరత్వం మీ శూరత్వం చూపించుకోవడానికి 5 ఏళ్ళు 10 ఏళ్ళు మీకు డేట్స్ దొరకవని తెలిసినా కూడా పూర్తి స్థాయిలో సినిమాని ప్రొలాంగ్ చేసి వాళ్ళకు వడ్డీలన్నీ పెంచి పూర్తి స్థాయిలో బడ్జెట్లు పెంచి అంతిమంగా నష్టపోయేది చేస్తున్నారు. గేమ్ చేంజర్ పాపం దిల్ రాజు గారికి ఆ సంక్రాంతికి వస్తున్నాం, లేకపోతే వాళ్ళు ఎప్పుడో షెడ్డు పోయేవాళ్ళు. ఇప్పుడు AM రత్నం గారిని ఎవరు కాపాడాలి? ఆయన నష్టపోని లాభం కానీ ఆయన మళ్ళీ హుందాగా భారతీయులు లాంటి సినిమా తీయాలి, జెంటిల్మెన్ లాంటి సినిమా తీయాలి, గొప్ప గొప్ప సినిమాలు ఆయన తీయాలి. అలాంటి పొజిషన్కి మళ్ళీ AM రత్నం గారు ఎప్పుడు వస్తారు? ఇది ఆ వీడియో అయితే నాకే చాలా బాధ వేసింది. ఆ రిపోర్టర్ ఉండి సార్ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనగానే, మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనగానే అసలు ఆయన ముఖం చూడాలి. ఓకే, ఆయన మనసులో ఏదైనా ఉంచుకోనివ్వండి, ఇదర్ బాధ ఉంచుకోండి లేకపోతే ఆనందం ఉంచుకోండి, అవన్నీ మనకు సంబంధం లేదు. కానీ నాకెందుకో మాత్రం ఆ వీడియోలో ఆయన ముఖం మాత్రం బాగా పిక్కపోయి ఏదో బాధపడుతున్నట్టు అని అది నేనైతే చూడలేకపోయాను ఒక మానవత్వవాదిగా. Because ఎందుకంటే ఎప్పుడైనా కానీ అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తులు మనం. ఇటువంటి నిజంగా నాకైతే బాధ వేసింది ఆ వీడియో చూసి.